ప్రార్థన చేద్దాం. కృపాసత్య సంపూర్ణ మహాగణుడ మహోన్నతుడ, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తాను. కృతజ్ఞతాస్తుతులు నాయన. నీ బిడ్డను దీవించి ఆశీర్వదించి సహాయం చేయి ప్రభా. నీ బిడ్డకు నాయన పుట్టినరోజున ఘనంగా జరిపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తాను. నమస్కారం తండ్రి. నీ తోడు నీ కాపుదలని భద్రత దయచేసి మహామహిమ తెచ్చుకో, కీర్తి తెచ్చుకో, ప్రభావం తెచ్చుకొని మా నిజ రక్షకుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థన చేస్తున్నాను నాయన. ఆమేన్.
అంటే రాండి, ఎవరు ఒకతేనే
లేమనక్కలే
నువ్వు రా పక్కకంట.
రాండి, ఇట్లా రాండి.
చక్కని లేండి.
నేను దగ్గర
హలో డక్క వీళ్ళందరూ రాండి. ఇంకా
మనిషిరా మనిషి వేసిన తిరుగుతుంటా తిరుగుకుంటా పక్క ఫోటో తిరుగుతా.
పెడతాను దగ్గర పెట్టాను.
సెల్లలే మామ.
లేదా?
దింపు దింపు.
ఇంకోటి ఈడు ఈడు ఒకటి ఇట్లా నా ఇట్రా ఇట్రా ఇట్లా ముందరికి రా.
నవ్వండి నవ్వండి.
ఇలా పెట్టు.
ఏమనక్క నవ్వు.
నాకు వస్తాను ఇక్కడ దాన్ని
ల్యాండ్ ల్యాండ్ దాని తర్వాత వేసుకుందరులే సంసారం.
ఇక్కడ నాకు వస్తుంటే చిన్నగా
లేదు లేదు
లెక్కకు పెట్టు పాపం.
దాన్ని
ఇంకోయండి కోయండి, దుబ్బు దుబ్బు కోసేయండి. ఇంకా కేక్ పెట్టేవాళ్ళు రాండి.
ఆ పాప
వేల వేల
ఏయ్ పోగొట్టి తర్వాత మరి ఎక్కువైతే
ఏ నచ్చలేదుగా ఏంటి కట్ట తీసుకునేదే మరి నువ్వు పెద్ద అక్కడికి
ఒక్కటి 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 తీసుకున్నాడు. తిని తినలే, ఇంక తీసుకునే తీసుకుంటలే
వద్దు
ఒకటి తీసుకోమే.
తినలే
ఆడ పెడితే సత్యకులోడా అందరికి ఇంత కానీ మరి అంతకరికి.
నువ్వు వద్దు ఇంకా. ఇది తీసుకెళ్ళి.
కదా ఇట్లా ఇట్లా అదే తినాల కొంచెం. రైట్.
వత్తట్లు వత్తు. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సండే మరి హ్యాపీ సండే అప్ప. మరి సండే అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. మరి ఈరోజు సురేఖగా గాజులు సెట్ చేసుకుంటా. గాజులు కొత్తవే బాబు సురేఖ? గాజులు కొత్తవే వేసుకుంటువే?
వేపించుకుంటే గాజులు ఆయన వచ్చింది.
వచ్చిందే? ఓహో, నువ్వు చర్చికి రానట్లు గాజులు వేసుకుంటా, సంసారం చేసుకుంటా, వగ్గానికి అంటించుకుంటా.
రెండు వందలు.
గాజులు సూపర్ ఉండవే, బాగానే ఉండవే.
బాగున్నావా?
బాగుంటాయి గాజులు, సైడ్ గాజులు.
బాగుంటావు అక్క, నీకు గాజులు వేసుకో, ఎప్పుడు వేసుకునిలేవు కదక్క నువ్వు అని కాసి.
గాజులు ఎట్లా ఉండాలో చూడి. ఇప్పుడు నంబర్ వన్ గాజులు, నాకు మెచ్చిన గాజులు, నన్ను చూసేట్లుగానే ఉండవు. సో ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే చిన్నగా చర్చిలోనైతే బర్త్డే ఫంక్షన్ జరిగా, నీకు తెలియదు కదా.
ఆమె అక్కాలి నీకే నీ వద్ద
నా వద్ద మిరపకాయలు ఉండవు. నా వద్ద ఏంటికి పెట్టావు మిరపకాయలు నువ్వు? తీసుకో.
వగ్గాలేకి దంచి వేస్తే బాగుంటుందని. ఓహో ఏహే ఓహో
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సురేఖ అయితే ఇంకా వగ్గాని చేసినప్పుడు చాలా రోజు అవు అస్సలు వగ్గాని వగ్గాని తినల్లా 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 అనిపిస్తుంది పానము.
చాలా రోజులు
దానికోసమే ఈరోజు సురేఖని వగ్గాని చేయమని కాసి చెప్పానే. వస్తెలకల నేను చర్చి కాటికి పోయి వస్తెలకల పాపం స్నానం చేసి గాజులు వేసుకొని. సో ఇప్పుడైతే ఇంకా వగ్గానిలేకి పచ్చిమిర్చి తొక్కు అంటే కోసేస్తారు సంగం మంది.
ఇట్లా వేస్తే బాగుంటుందని
ఇట్లయితే మొత్తం వగ్గానల్లో పడుతుంది, రసం రసం పిప్పి పిప్పి.
ఇంకా ఉంగరం కానీ పెట్టుకున్నాను
ఈ పొద్దు మరి ఉంగరంగానే పెట్టుకునేదనంట. అవు సూపర్ ఉండదు వగ్గ రూమ్ అదే ఉంగరము, ఉంగరంకి గాజులకి భలే సెట్ అయ్యి చూడు మంచికి.
బాగుండదు.
సూపర్. సో మరి మీ రోజు ఇంకా వగ్గాని రెసిపీ అయితే చూద్దామప్ప, ఎట్లా చేస్తాను ఎట్లా లేదా. మరి సురేఖ కారం వేసి సురేఖ వగ్గాని
కారం వేసినా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది చూడు, హెల్దీగా భలే ఉంటుంది. పసుపు వేయకుండా కారం ఒకటి దాని కథ ఇంకా నువ్వు
ఇంకా కారం లేదు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత.
కదా తొక్కేస్తే ఇంకా కారం లేదు కదా. సరే సరే సరేలే చెయ్యి, ఎట్లా ఒకటి చేయి మరి. సురేఖ ఆ బురుగులు నాకుతుంటావు దాటిని ఇది ఒక పారి ఇట్లా అనక చూడు, బురుగు మీదకి ఎట్లుండదు నువ్వు. మెత్తగా అయితే సంగటి సంగటి అయితే వగ్గానే
ఒకసారి ఇంత
అయిపోయిందే. ఏయ్ నేను చెప్పిన మాట నువ్వు. అదే ఈరోజు టమోటాలను కూడా పచ్చిమిర్చితోనే దంచి పారేస్తుందబ్బా సురేఖ. చూద్దాం, బాగా నిదానం దొంచు. ఒకవేళ దాంట్లో నీళ్లు తమిడిపోయినా నీళ్లు ఉంటావు కాబట్టి ఎగిరి కంట్లోకి పడుతుంటాయి. అది అట్లా కండ్లు ముచ్చుకొని కింద కరెక్ట్ రోట్లకే ఏటు. ఏ చూడాడు కింద చూడే, ఉండదు ఉండదు కరెక్ట్.
అయిపోయిందే? ఏయ్ ఆ బురుగులు చూడి నానేవనే ఇంకా నానాల నానేవనే మరి వాటి పిండి మనం గడ్డకేయాలి చూడి.
నానే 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 నానే
అది అట్లా కలిపితే దానికి కొన్ని రాళ్ళు కన్నీ పోతాయి. ఏంటంటే మట్టిలో చేసిన బురుగులు కదా అవి. అది ఏం నూనె వేస్తావా?
రాలే. నూనె వేసానే, నూనె వేసానే ఎల్లిపాయలు.
ఏయ్ వేసేయి. అబ్బా ఉల్లిగడ్డ ఎరగానే అవు నూనె కదా మనం దంచి పెట్టుకుని తొక్కు పచ్చిమిర్చి టమోటా.
ఇంకా
ఓకే బాగానే కాదు నూనె
మరి
బాగా దీంట్లో బాగా ఉడికినాయి. ఏ అయితే అట్లే సప్పగా ఉప్పుగా ఉప్పుగా ఉండేటట్లు చేయదు. సరే అదే వెళ్ళిపోయి కదా.
ఉడకని పచ్చిమిర్చి పసుపు వేసిన ఐటమ్స్ కొద్దిగా నీళ్ళల్లో ఉడికితే బాగుంటది అనమాట.
ఉప్పు కానీ కూడా కలదే.
కొన్ని కొన్ని ఒక గ్లాస్ అన్ని పోసుకుందాం చాలు.
ఓకే ఇప్పుడు బాగా మట్టి సంగ ఉడకబెట్టేవాటిని ఎంత ఉడికితే అంటే టేస్ట్ వస్తుంది చూడు వగ్గాని అనేది. ఓకే ఏయ్ బాగా ఉడికేది కదా.
దగ్గరకి బాగా దగ్గరికి అయిపోయింది. మనం తీసి పెట్టుకునేటివి బురుగులు
నిదానం నిదానమే అట్లా అట్లా తీసుకొస్తే అవుతా. అది చూడి అదే అమ్మా తొందర తలకాయలు నువ్వు కింద మాట పడుతుంది మరి అది. అదే కలుపు సూపర్ చేసేసారా వగ్గాని Super highlight.
బాగా చేశాను.
చుట్టూ పిండి వేస్తే విడి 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 విడిగా అవుతుంది వగ్గాని. అది పైన వేసుకుంటే కొద్దిగా అయిపోయింది ఇంకా వగ్గాని రెడీ.
చాలు చాలు.
ఓకే రాండి,
Very good,
ready. అబ్బా వగ్గాని చూడి super ఉండదు చూడు వగ్గాని.
very good, very good, very good,
అబ్బా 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 highlight.
very good,
లై
very good.
అదమ్మా సురేఖ వగ్గాని అందులోకి ఎల్లిపాయ కారం హెల్తీగా కొంచెము సూపర్గా ఉండాలన్నట్ల బాగుండాలన్నట్లు చేసేదబ్బా.
ఎల్లిపాయ కారం.
చూద్దాం, టేస్ట్ చేద్దాం. వగ్గానంటే మాత్రం ఇంకా ఎట్లా నుండి తింటాంలే.
కర్నూలు జిల్లా మొత్తానికి వచ్చి వగ్గానంటే ఫేమస్.
కర్నూలు జిల్లా అంటారు, మరి మరి ఇప్పుడు ఇప్పుడు నాకు ఆడ ఆడో మార్కాపురం అంటారు ఏమో, మన ఊర్లో మనకి ఫేమస్ ఇది. దీంట్లో కారం కలుపుకుని తినాల. సూపర్, ఉప్పు గిప్పు సూపర్ ఎక్సలెంట్ మొత్తము.
ఉప్పు గిప్పు ఎంత బాగా చేశాను కదా.
ఇప్పుడు అసలు సిసలైన రాయలసీమ స్టైల్లో వగ్గని చేసిండేదంటే ఎల్లిపాయ కారం వేసుకుంటే ఉండదు. తిను తిను తిను.